BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కడప జిల్లా రైల్వే కొండాపురం మండలం గండ్లూరు గ్రామంలో ఉండే పగడాల గంగమ్మ ఎస్టీ కాలనీ తనకంటూ నివాసం లేక తన భర్తకు యాక్సిడెంట్ కావడంతో పనికి పోలేని స్థితిలో తమ మేనమామను ఒక పాత ఆటోను ఇవ్వడం జరిగింది. ఈ ఆటోను గంగమ్మ దినదినము కరువు పని చేసే పనులను దింపడం, ఎక్కించుకోవడం, రావడం, ఆ వచ్చిన బాడుగుతో తన భర్తల పిల్లలు కష్టపడుతూ ఉంది. ఈమెకు సొంత ఇల్లు కూడా లేదు. కావున దయవుంచి గవర్నమెంట్, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్ బాబు ఈమె కుటుంబానికి కుటుంబ పోషణకై ఒక ఆటోను గవర్నమెంట్ వారు స్పాన్సర్ చేయాలని ఆమె వేడుకుంటుంది. అలానే ఆమెకు సొంత ఇండ్లు గవర్నమెంట్ వారు మంజూరు చేయవలనని కోరుచున్నది. ఈమె వేదనను చూసి పిల్లల పోషణకై, కుటుంబ పోషణకై ఆర్థిక ఇబ్బందులు ఆదుకోవాలని గవర్నమెంట్ వారికి చెబుతూ వేడుకుంటుంది.
ఈ యొక్క నిరుపేదరాలకి ప్రభుత్వం నుంచి ఎవరైనా దాతలు కానీ ఆదుకోవాల్సిందిగా నేను కోరుచున్నా సార్. కలెక్టర్ దొరవారికి, అలాగే మన కొండాపురం ఎంఆర్ఓ సార్ గారికి. ఇలా భర్త కూడా యాక్సిడెంట్లో అయ్యి చేయి దెబ్బ తగిలింది. తనకి నలుగురు చెల్లెళ్ళు, అలాగే వాళ్ళ నాన్న కూడా ఆరోగ్యం బాగలేని పరిస్థితి, తల్లిగారు కూడా. ఈమె తల్లిగారికి అన్ని చూసుకుంటుంది, నాన్నకి అమ్మకి, ఒక చెల్లెళ్ళకి అక్కగా, అమ్మ నాన్నకి పెద్ద కూతురుగా, అలాగే ముగ్గురు పిల్లల్ని వేసుకొని ఈమెకు ఏదన్నా ఉపాధి కల్పిస్తే ఖచ్చితంగా పిల్లల్ని పోషించుకొని కుటుంబానికి అండగా ఒక పెద్ద దిక్కుగా ఉండాలని ఒక గంగమ్మ అభిప్రాయము. అలాగే ఆటో తోలుతుంది, తనకి ఆటో కూడా లేదు, ఆటో కూడా అన్ని రిపేరు. ఏదో వాళ్ళ మేనమామ ఆటో ఏదో కరువు పనికి అట్లా ఇసిపెట్టడము, అట్లా చిన్న చిన్న పనులకు వెళ్తూ ఉంటుంది. ఈమెకి ప్రభుత్వం నుంచి ఒక ఆటో, చిన్న ఆటో ఆమె తోలుకొని ఆ బిడ్డలు పోషించుకోవడానికి సహాయం చేయగలరని మేము జిల్లా కలెక్టర్ గారిని వేడుకుంటున్నాం సార్.
నమస్కారం సార్. నేను అదే సార్, ఇంత చాలా కష్టాల్లో ఉన్నాను సార్. మీరు ఏదో ఒకటి సాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను, ఆశపడుతున్నాను సార్.